Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. ఘనంగా సుల్తాన్ షాహిద్ దర్గా గంధమహోత్సవం. నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీ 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 హజరత్ సుల్తాన్ వలియా దర్గా గంధమహోత్సవం సందర్భంగా నేటి తెల్లవారుజామున గంధ మహోత్సవ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు గంధమును కలిపి గంధ కలశమును అశ్వంపై ఊరేగింపుగా దర్గా వద్దకు తీసుకుని వచ్చారు. స్వామివారి సమాధికి గంధం పూసి ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించిన అనంతరం దర్గా వద్దకు వచ్చిన భక్తులకు గంధమును అందించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. గంధ మహోత్సవ కార్యక్రమం సందర్భంగా దర్గా వద్ద భారీగా ఫకీరుల వాయిద్య గీతాలను ఏర్పాటు చేశారు. ఫకీరుల గీతాలాపన భక్తులకు ఎంతో అలరించాయి. ఈ దర్గాలో నిర్వహించిన గంధ మహోత్సవానికి జిల్లా వాసులతో పాటు రాష్ట్రంలోని పలు ప్రాంతాల భక్తులు మరియు చెన్నై, బెంగళూరు, తెలంగాణ ప్రాంతాల నుంచి కూడా భక్తులు భారీగా వచ్చారు. దర్గా గంధ మహోత్సవానికి వచ్చిన భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో స్వామివారిని ప్రత్యేకంగా ప్రార్థించి పూజలు నిర్వహించారు.
जब इनकी इनायत पीर के दर पे गया तो मेरा।
वो कमेटी मेंबर हैं, उनको बुला को उनके साथ ले फोटो।
वो भी लेंगे।
फिर
वो ये है कि ये सडन सी हुआ सो वो भी।
हाँ, फिर उनको बुलाओ पहले, वो समय चढ़ाने भी आई नहीं वो।
नहीं नहीं नहीं।
అస్సలం అలైకుం. ఈరోజు దర్ ఈరోజు దర్గా హజరత్ సుల్తాన్ షహీద్ రహమతుల్లా అలీ వారి గంధ మహోత్సవాన్ని గౌరవనీయులైన ఆనం రామరెడ్డి గారి ఆదేశములతో కమిటీ సభ్యులు మరియు వక్ఫ్ బోర్డు వారు కలిసి చాలా ఘనంగా జరుపుకోవటం జరిగింది.